గతంలో ఇరాక్ను చూసాం, తన ఉనికి కోల్పోయింది.
ఇరాక్ ఉనికి మొత్తం కోల్పోయింది.
అలాంటి పరిస్థితి ఇరాన్కి ఏమైనా రాబోతుందా? ఎందుకంటే వీళ్ళకి ఆయిల్ నిక్షేపాలు ఏవైతే ఉన్నాయో వీళ్ళకి విరివిగా ఉన్నాయి.
అవును.
అది వాళ్ళకి కొంత ఉపయోగపడే అవకాశం ఉన్నది. అమెరికా లాంటి దేశాలకి ఈ యుద్ధం చేసి వాటి ఉనికిని కోల్పోయే విధంగా చేసి ఏమన్నా అలాంటి అవకాశాలు ఏమన్నా
ఉంటుంది. అంటే లైక్ ఇప్పుడు ఏంటంటే ఇరాన్ ఎప్పుడైతే లైక్ ఐడియాలజికల్గా వాళ్ళు ఇస్లాం రెవల్యూషన్ తీసుకొచ్చుకున్నారో, వీళ్ళు ఏం చేశారంటే నేను ఇంతకుముందు చెప్పినట్టు లెబనాన్కి, తర్వాత ఇటు సిరియాకి అక్కడ ఉన్న వాళ్ళందరినీ ఎంకరేజ్ చేసుకుంటూ పోతూ ఉన్నారు. ఇది లెబనాన్ హైతీ గ్రూప్ను కానివ్వండి, లేకపోతే హమాస్ గ్రూప్ కానివ్వండి, వీటిని ఎంకరేజ్ చేసుకుంటూ పోతున్నారు. హిజ్బుల్లా గ్రూప్ అంటే ఆర్గనైజేషన్స్ని ఎంకరేజ్ చేసుకుంటూ పోయారు. దీనివల్ల ఏం జరిగింది? ఇప్పుడు సిరియా మొసాద్తో వాటితో సిరియా పోయింది. అసాద్ రెజిమెంట్లో సిరియా మొత్తం నష్టపోయింది. ఇరాక్ మొత్తం ఇంతకుముందు నష్టపోయింది. సో ఇప్పుడు ఇరాన్ పరిస్థితి కూడా అదే వచ్చింది. ఎందుకంటే ఎప్పుడైతే మీరు టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ తీసుకొని టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ సపోర్ట్ చేయడం మొదలు పెడతారో, అది స్టార్ట్ చేసినప్పుడు ఏమంటామంటే ఎదురోడి మీద నష్టం చేద్దామని ట్రై చేస్తాం. ఈ ఆర్గనైజేషన్ ఎప్పుడైతే బలపడుతుందో టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్, వాడు ఒకసారి టెర్రరిస్ట్ ముదిరిపోయిన తర్వాత వాడికి నువ్వు నేను తన మన తేడా లేదు.
తొండ ముదిరి
వాడు తన మీద అవసరం లేనట్టు వాడు నిన్ను కూడా అటాక్ చేస్తారు అన్నట్టు.
అంతే.
సో సిరియాలో అదే జరిగింది. వాళ్ళు ఒక స్టేజ్లో ఆఫ్ఘనిస్తాన్ కూడా తాలిబాన్ కూడా అదే జరిగింది. మనకి LET వాళ్ళు కూడా అదే జరిగింది.
అదే
ఇప్పుడు ఈ రోజున పాకిస్తాన్ కమాండ్ చేసిన స్టేజ్కి టెర్రరిస్ట్ వెళ్ళిపోయినట్టు అంటే, సో ఈ ప్రపంచవ్యాప్తంగా ఇది ఉన్న థ్రెట్ ఇదే పరిస్థితి అన్నట్టు. ఇక్కడ ఏమవుతుంది అంటే మనం అప్పుడేదో మనకు అవసరం ఉండి ఒక పాముని కనుక పాలు పోసి పెంచినట్టు. సో మీరు అడిగినట్టు ఇరాన్కి నష్టం జరుగుతుంది అనేసి అంటే ఇరాన్కి జరగాల్సిన నష్టం ఆల్రెడీ జరిగిపోయింది. ఇప్పుడు జరిగిన నష్టం ఇంకా జరుగుతూనే ఉంది. అల్టిమేట్గా ఏమవుతుందంటే ఇన్ని సంవత్సరాలు గత 79 కాంచి మొదలు పెడితే 89, 82లో 89లో అనుకుంటా ఈ అలీ ఖమేనీ ఎప్పుడైతే వచ్చాడో అక్కడి నుంచి తీసుకుంటే ఈ రోజున 25 వరకు చాలా డ్రాస్టిక్గా చేంజెస్ తీసుకుంటూ వచ్చాడు అన్నట్టు. ఇరాన్ అనేది చాలా కల్చరల్గా చాలా మంచి పర్షియన్స్ చాలా మంచి కల్చరల్గా చాలా రిచ్గా ఉండేవాళ్ళు. పర్షియన్ ఫుడ్స్ మనము టీ, కాఫీ, బిర్యానీలు గిర్యానీలు ఇవన్నీ చూస్తా ఉన్నా ఇవన్నీ మనకి పర్షియన్ నుంచి వచ్చే పర్షియన్ రీజియన్ అనేసి అంటారు అన్నట్టు. ఇరానియన్ కల్చర్ చాలా బాగుండేది. దాన్ని స్లోగా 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 తీసుకెళ్ళి దాన్ని చాలా చెడగొట్టేశారు వీళ్ళు.
ఇస్లామిక్.
దీని ఎఫెక్ట్ ఏమవుతుంది అనేసి అంటే ఈ రోజున ఈ యుద్ధం వల్ల జరిగేటువంటి పర్యవసనాలు, దీని వచ్చేటువంటి నష్టం వల్ల ఇరాన్ అన్నది దాని ఉనికిని కోల్పోయే పరిస్థితి రావచ్చు.
ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక భారం అనేది ఎలా పడబోతుంది? ఫైనాన్షియల్ ఇష్యూ ఎలా ఉంటుంది? ఎందుకంటే ఇది
ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మనకి చూసుకోవాల్సింది ఏంటంటే ఇరాను మన గల్ఫ్ నేషన్ తీసుకున్నదంటే చమురు, ఇది ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ మనకి. ఇరాన్లో చాలా పెద్ద చమురు నిక్షేపాలు చాలా ఉన్నాయి.
మనం
Major one of the major suppliers, ప్రపంచవ్యాప్తంగా ఉన్న మేజర్ సప్లయర్. ఇరాన్కి ఇండియాకి న్యూక్లియర్ మన పవర్ దీని సప్లై ఉంది. ఏది మన పెట్రోలియం ప్రొడక్ట్ సప్లై కోసం అగ్రిమెంట్స్ ఉన్నాయి. మనం చాలా వరకు ఇరాన్ నుంచి చాలా వరకు తీసుకుంటూ ఉంటాం.
అక్కడి నుంచి తెచ్చుకుంటాం.
తర్వాత గల్ఫ్ ఆఫ్ హర్ముజ్ అని చెప్పేసి ఒక ప్లేస్ ఉంది. అంటే ఒమాన్కి తర్వాత ఇరాన్కి మధ్యలో చిన్నగా ఒక 30 కిలోమీటర్ స్ట్రెచ్ ఉంటుంది సముద్రం. అంటే ఈ సముద్రం ఎట్లా ఉంటుంది అంటే ఇట్లా సీ షేప్లో ఉండి ఈ 30 కిలోమీటర్ ఇట్లా సీ షేప్ సన్నగా వచ్చి తర్వాత వచ్చి మళ్ళీ సముద్రంలో కలుగుతుంది అన్నట్టు. మెయిన్ అరేబియన్ సముద్రం అంటే ఈ మెయిన్ రీజన్లోకి వచ్చిన తర్వాత అరబ్ కంట్రీస్ నుంచి వచ్చినటువంటి వచ్చి ఈ ఇటు పక్కన మనకు అరేబియన్ సీ, తర్వాత ప్రపంచవ్యాప్తంగా ఉన్న సముద్రాలన్నీ కనెక్ట్ కావాలి ఏది వెజల్స్ మూవ్మెంట్ జరిగేటప్పుడు. ఈ ఏదైతే గల్ఫ్ ఆఫ్ హర్ముజ్ అన్న ప్లేస్ ఏది ఉందో ఆ ప్లేస్ ఒక 30 కిలోమీటర్స్ స్ట్రెచ్ ఇరాన్ కంట్రోల్ ఉంటుంది. అది ఇరాన్ కంట్రోల్ చేసే పరిస్థితి ఉంది, ఎందుకంటే ఇరాన్ బార్డర్లోనే ఉంటుంది అన్నట్టు అక్కడ.
ఓకే ఓకే
ఒకవేళ ఇరాన్ కనుక ఆ ఏరియాలో కనుక ఈ మిసైల్స్ గిసైల్స్ బాంబులు గింబులు పెట్టుకొని కూర్చుండేది ఉంటే ఈ గల్ఫ్ నుంచి రావాల్సిన వెజల్స్ అన్ని మూవ్మెంట్ ఆగిపోతాయి.
ఓకే.
లేదు కావాలని మాకెట్లా నష్టం జరుగుతుంది, ప్రపంచాన్ని నష్టం చేసుకోవాలని చెప్పేసి అని ఆ 30 కిలోమీటర్ స్ట్రెచ్ని డ్యామేజ్ చేసింది అనుకుందాం, సముద్రంలో మొత్తం అంతా వెపన్స్ గిపన్స్ పెట్టేసి డ్యామేజ్ చేసింది అనుకుందాము. కొన్ని నెలల పాటు మనకి డిస్టర్బెన్స్ అయిపోతుంది, ఇది వెజల్స్ మూవ్మెంట్ డిస్టర్బ్ అయిపోతుంది. ప్రపంచంలో ఉన్నటువంటి వర్తకం అంటే ఆయిల్ వర్తకంలో 20% ఆఫ్ the oil వర్తకం ఆ ప్రాంతం నుంచి జరుగుతుంది. షెల్ కంపెనీ CEO అంటే గ్లోబల్గా మనకి ప్రపంచవ్యాప్తంగా ఏదైతే మనకి హిందుస్థాన్ పెట్రోలియం ఎట్లయితే ఉంటుందో అట్లా షెల్ కంపెనీ అనేది ప్రపంచవ్యాప్తంగా కూడా పెట్రోలియం ప్రొడక్షన్ సప్లై చేసేటువంటి కంపెనీ ఉంది. దాని CEO first నుంచి అదే చెప్తా ఉన్నాడు, ఈ యుద్ధం సంగతి తర్వాత సంగతి కానీ ఫస్ట్ మీరు ఆ ఏరియాని కాపాడుకోండి అని చెప్పి. ఇప్పటికి కూడా ఆ రోజు ఈ రోజు కూడా అక్కడ ఏమవుతుందంటే యుఎస్ సంబంధించిన నేవీకి సంబంధించినటువంటి నేవల్ ఫోర్స్ అక్కడ మిషన్ ఉంటుంది. యుఎస్ఎస్ సంబంధించి యునైటెడ్ స్టేట్స్ సర్వీస్ సంబంధించిన నేవీకి సంబంధించినటువంటి ఒక పెద్ద వెసల్, తర్వాత ఆ వెసల్ సంబంధించినటువంటి మిలిటరీ మెరైన్ కమాండర్స్ వాళ్ళందరూ దాన్ని కాపాడుతూ ఉంటారు ఈ డ్యామేజ్ జరగకుండా. కానీ చెప్పలేం కదా, ఈ ఉన్న నాకు నష్టం జరిగిన ప్రపంచాన్ని నష్టం చేసుకునే ఆలోచన వచ్చినప్పుడు ఏదైనా జరగవచ్చు. ఇదొకటి. తర్వాత ఇజ్రాయెల్కి ఇరాన్కి ఈ రోజున తక్షణం ఏమవుతుందని సరే అంటే యుద్ధం వల్ల ఎప్పుడైనా సరే నష్టమే, ఉన్న వెపన్స్ అన్నీ పోతూ ఉంటాయి ఒకటి, ప్రాణ నష్టం జరుగుతుంటుంది ఒకటి, రిసోర్సెస్ మీద నష్టం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ ఇటు మిలిటరీ ఫెసిలిటీస్ మీద డ్యామేజ్ జరిగింది, న్యూక్లియర్ ఫెసిలిటీస్ డ్యామేజ్ జరిగినాయి, హాస్పిటల్స్ డ్యామేజ్ అవుతున్నాయి, రోడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డ్యామేజ్ జరుగుతూ ఉంటుంది, బిల్డింగ్స్ కూలిపోతూ ఉంటాయి, తర్వాత చిన్నపిల్లలు పెద్దవాళ్ళు చాలా మంది చనిపోవడం జరుగుతూ ఉంది, మ్యాన్ పవర్గా అది నష్టం జరుగుతూ ఉంటుంది. తర్వాత రికవరీ, ఒకవేళ యుద్ధం ఇప్పటికిప్పుడు ఆపేసినా కూడా మళ్ళీ రికవరీ చేసుకోవడానికి ఖర్చులే కదా. సో ఈ రకంగా తీసుకుంటే ఉండేసి అంటే ఇంపాక్ట్ ఉంటుంది అంటే లోకల్లో ఆ ఇంపాక్ట్ ఉంటుంది ఫైనాన్షియల్గా. ప్రపంచవ్యాప్తంగా ఏం ఇంపాక్ట్ ఉంటుంది అంటే ఇందాక చెప్పినట్టు చమురు మీద సంబంధించినటువంటి చమురు నిక్షేపాలు డ్యామేజ్ జరిగితే దానివల్ల జరిగేటువంటి ఇంపాక్ట్ కూడా ఉంటుంది అన్నట్టు.
మీరు అన్నట్టు ఆ స్ట్రెచ్ని కనుక కొడితే ఆ డ్యామేజ్ ఏదైతే ఉందో ఇప్పుడు మనకి ఇండియాకి వచ్చే ఏదైతే ఉందో చమురు నిల్వలు కూడా ఆగిపోయే అవకాశం ఉంది.
మనకేం ప్రపంచవ్యాప్తంగా అన్ని చోట్ల ఆగిపోయే పరిస్థితి ఉంటుంది,
మనకి అంటే మనకు ఆగిపోయే అవకాశం ఉంది. ఆగిపోవడం వల్ల ఈ ఏదైతే ఉందో ఈ పెట్రోలియం ప్రొడక్ట్ కాస్ట్ పెరుగుతుంది, అంటే ఇంచుమించు మనకి ఇక్కడ కామన్ పీపుల్ మీద కూడా ఎఫెక్ట్ పడే అవకాశం
పెరుగుతాయి, పడుతుంది. అంటే నిజంగానే అది జరిగేది ఉంటే మాత్రం ప్రపంచవ్యాప్తంగా కామన్ మ్యాన్కి అయితే ఖచ్చితంగా పెట్రోల్ ప్రైసెస్ పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి.
అంటే అక్కడ యుద్ధం జరిగినా కూడా
దాని రిపుల్ ఎఫెక్ట్ ఎక్కడ దగ్గర ఉంటుంది?
కామన్ మ్యాన్కి, అంటే ఇండియాలో ఉన్న కామన్ మ్యాన్కి అన్న.
అది ఇప్పటికిప్పుడు జరుగుతుందా లేదా తెలియదు కానీ ఒకవేళ జరిగితే మాత్రం ఖచ్చితంగా ఆ ఎఫెక్ట్ అనేది జరుగుతుంది అన్నట్టు ఉంటుంది.
అంటే ఆ దెబ్బ ఇక్కడ కూడా ఆ ప్రాబ్లం ఇక్కడ కూడా ఫేస్ చేయాల్సి వస్తుంది. వాళ్ళు కొట్టిన ఆ ఇంపాక్ట్, ఆ సఫర్ అయ్యేది ఇండియన్ కామన్ పీపుల్ కూడా
ఉంటుంది.
ఓకే, thank you అన్న.
Thank you.